హాయ్, నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను Capsicum Cashew నట్టు కూర అయితే చేస్తున్నానండి. Capsicum జీడిపప్పు అన్నమాట. చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనం ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో నేను తయారు చేస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బాండిలు అయితే వేడి చేసుకుందామండి. బాండిలు వేడి చేసుకొని గరం మసాలా కోసం ధనియాలు, ఒక స్టార్ పువ్వు అండి, ఒక రెండు ఎలాచి, ఒక నాలుగు లవంగాలు, పట్ట, జాపత్రి, ఇవైతే మనం కొంచెం జాజికాయ వేయించేసుకుందామండి. వేయించేసుకొని మనం దీన్ని పొడి చేసి పెట్టుకుందాం అన్నమాట లాస్ట్లో చల్లుకోవడానికి. తెల్లగడ్డ కూడా యాడ్ చేస్తాం దాంట్లో. ఓకే ఓకే అండి, గరం మసాలా కోసం మనం ఏం చేసుకున్నాం కదా, అది మిక్సీ వేసి పెట్టుకుంటాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఆయిల్లో ఒక పది పన్నెండు జీడిపప్పులండి, అలాగే బాదం పప్పులు, ఒక స్పూను పుచ్చపప్పు అండి, ఒక స్పూన్ వచ్చేసి తెల్ల నువ్వులు. ఈ చక్కగా వేయించేసుకుందాము. ఓకే అండి, వేగిపోయింది. ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కూడా వేస్తున్నాను. చక్కగా దీన్ని వేయించేసుకొని ఇలాగే మనం దీన్ని మిక్సీ అయితే వేసి పెట్టేసుకుందామండి. ఓకే అండి, మసాలా వేగిపోయింది. దీన్ని మనం మిక్సీ అయితే వేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాము. తాళింపు అయితే పెట్టేసుకుందామండి. తాళింపు గింజలన్నీ వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేయించేసుకుందాం చక్కగా. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అండి, అలాగే పచ్చిమిరపకాయ చీలిక వేయించేసుకుందాము. చిన్న టమాటా కూడా వేస్తున్నానండి, వేయించేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించేసుకుందాము. ఓకే అండి, మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా వేసేసుకుందాము. చక్కగా వేయించేసుకుందామండి. అంతా కొంచెం బ్రౌనిష్గా బాగా వేయించుకుంటేనే టేస్ట్ వస్తుంది. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తాను. అలాగే సాల్ట్ కూడా వేసేస్తానండి. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వేగుతుంది. ఉప్పు కారం మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్ తగినంత.
బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులో కారం యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం మీరు సరిపడినంత వేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేశాను, మాది కొంచెం పెద్ద స్పూన్ అండి. ఓకే, కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తాను. ఇప్పుడు వేగిపోయిందండి. అర కేజీ Capsicum కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పులు కూడా వేస్తున్నానండి. చక్కగా కలిపేసుకొని దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. తర్వాత ఉడికించేసుకుందామండి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చక్కగా మూత పెట్టేసి ఉడికించేసుకుందామండి ఫస్ట్. ఫ్రెండ్స్, అన్నీ వేసేసుకున్నాం. చక్కగా మనం అయితే దాన్ని ఉడికించేసుకుందాము. పుదీనా కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేస్తానండి, లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. ఓకే, మూత పెట్టేసి చక్కగా వేయించేసుకుందాం, ముందు ఉడికించేసుకుందాం. ఉడుకుతూ ఉందండి. వావ్, మంచి వాసన వస్తూ ఉంది. ఇందులో మనం కొంచెం పెరుగైతే వేస్తానండి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసాను. ఉడికించేసుకుందాం ఇంకా. ఓకే అండి, కూర ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. బాగా దగ్గరకు వచ్చేసిందండి, ఉడికినట్లు కూడా అనిపిస్తుంది. పర్వాలేదండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం చివరగా గరం మసాలా అయితే తయారు చేసుకున్నాం కదండి, అది కొంచెం వేస్తాను. కొంచెం గరం మసాలా వేసాం కదా, కొద్దిగా ఒక స్పూన్ అయితే నెయ్యి వేస నెయ్యి వేసాను టేస్ట్ కోసం అండి. మంచి వాసన వస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ కాంటాక్ట్స్లో ఉన్న వారందరూ కూడా నా కోసం దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, నాకు హెల్ప్ చేయండి. ఒక్కో వీడియో చేయడానికి మేము చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఇందాక మిగిలింది కదండి కొత్తిమీర, పుదీనా, అది కూడా వేస్తున్నాను. మనం ఇంకైతే స్టవ్ బంద్ చేసేసుకొని ఎలా ఉందో టేస్ట్ అయితే చూసుకుందాం. దయచేసి అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి రెస్టారెంట్లో చేసినట్లే ఉంది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ అయితే మాత్రం. ఓకే, స్టవ్ కట్టేస్తాను.
ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. నేనైతే చపాతీలేకి తింటున్నాను. రైస్ లేకైనా వేసుకోండి, బాగుంటుంది. చపాతీ లేకైనా సరే చాలా బాగుంటుంది. దేంట్లో తినొచ్చండి. ఓకే అండి, Capsicum జీడిపప్పు కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. బా అబ్బాబ్బా, నిజంగా అండి చాలా టేస్టీగా ఉంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లే లేదు, మంచి హోటల్ నుంచి తెచ్చుకొని తిన్నట్లే ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. దయచేసి అందరూ ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఇలాగ మంచి మంచి వీడియోలు చేస్తాను మీ అందరి కోసం. ఓకేనా? మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.